సింగరేణిలో ప్రైవేటీకరణ పేరుతోని ఉన్న బ్లాకులు, కొత్త బ్లాకులు ఏవి కూడా సింగరేణికి రాకుండా ఆక్షన్లో పెట్టి ఇప్పటికే 2 బ్లాకులు ప్రైవేటు పరం చేయటం జరిగింది. ఇంకొక బ్లాకు కూడా ప్రైవేటీకరణ చేయటానికి ఆక్షన్లో ప్రైవేటు వాళ్ళకి ఇవ్వటానికి ఈ ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు గతంలో ఇచ్చినటువంటి 2 బ్లాకులు ఏదైతే ఉన్నాయో సింగరేణికి సంబంధించినవి, అది కోయగూడెం OC3 black కావచ్చు, సత్తుపల్లి OC3 black కావచ్చు, ఈ రెండు కూడా ప్రైవేటు వాళ్ళకి కేటాయించారు. ప్రైవేటు కోయగూడెం OC3 block తీయటానికి ఇప్పుడు ఒక ఆటంకం వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అది చట్ట ప్రకారము అది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటానికి వీల్లేదు. 1 of 70 యాక్ట్లో ఉన్నది ఆ మైను బ్లాకు. ఆ 1 of 70 యాక్ట్లో ఉన్న బ్లాకులు ఎవరైనా కూడా గవర్నమెంట్ కంపెనీకి కానీ లేకపోతే ఎస్టీకి సంబంధించిన సొసైటీ వాళ్ళకి కానీ మాత్రమే బొగ్గు తీయటానికి పని చేయటానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఈ యొక్క చట్టాన్ని కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం మార్చేసి వాళ్ళకు అనుకూలంగా అరబిందో ఫార్మా కంపెనీ యజమానికి అనుకూలంగా ఈరోజు నిర్ణయం తీసుకొని దాన్ని ప్రైవేట్ వాళ్ళు చేయటానికి 1 of 70 యాక్ట్లో కూడా ప్రైవేట్ వాళ్ళు చేయటానికి ఆ సింగరేణికి సంబంధించిన ల్యాండ్ కావచ్చు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ కావచ్చు, వాటిని లీజుకి ఇచ్చేసి వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి 50 సంవత్సరాలకు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చొచ్చని ఈరోజు నిన్న 24వ తారీఖు నాడు, జూలై 24వ తారీఖు నాడు అమెండ్మెంట్ చేయడం జరిగింది చట్టాన్ని. ఇంతేకాకుండా సత్తుపల్లిలో కూడా అటు OC1 కానీ OC2 కానీ JVR ఓసీలో 2 బ్లాకులు సింగరేణి చేస్తూ ఉంది. మధ్యలో ఉన్న బ్లాకుని ప్రైవేటు వాళ్ళకి ప్రతిమ కంపెనీకి ఇవ్వటం జరిగింది. ఇది ప్రైవేటు వాళ్ళకి ఇచ్చినటువంటి బ్లాకు OC3 block, అది మట్టి తీసి ఎక్కడ పోయాలో ప్లేస్ లేనటువంటి పరిస్థితిలో ఆ బ్లాక్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. అయితే ఇది ఇప్పుడు ఏం జరిగిందంటే అక్కడ మట్టి పోయడానికి అవకాశం లేని పరిస్థితిలో వాళ్ళు ఇప్పటివరకు బొగ్గు తీయకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సింగరేణి మేనేజ్మెంట్ని అడుగుతా ఉన్నారు, మీ స్థలాన్ని మాకు ఇవ్వండి, మేము బొగ్గు తీసుకొని మట్టి తీసుకొని బొగ్గు తీస్తాము, మేము యొక్క బ్లాకుని పని చేస్తామని చెప్పేసి ప్రైవేట్ వాళ్ళు అర్జీ పెట్టుకుంటే లేదు లేదు మేము ఇచ్చే పరిస్థితి లేదని మాకే కావాలని చెప్పేసి ఈ 2 బ్లాకులు కూడా సింగరేణి మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాస్తే సింగరేణికి తెలంగాణలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన పరిశ్రమ సింగరేణిని కాపాడాల్సింది పోయి ఆ 2 బ్లాకులు క్యాన్సిల్ చేసి సింగరేణికి ఇవ్వాల్సింది పోయి చట్టాన్ని విరుద్ధ ఇప్పుడున్నటువంటి ప్రతికూల పరిస్థితులను కూడా కేంద్ర ప్రభుత్వం చట్టాన్ని మార్చేసి మొత్తం ఈ రెండు బ్లాకులు కూడా ప్రైవేట్ వాళ్ళకి తీయటానికి అనుకూలంగా మొత్తం అక్కడ ఉన్నటువంటి భూమిని, అది సింగరేణి భూమి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ భూమి కావచ్చు, ఆ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి లీజుకి ఇచ్చేసి మొత్తం 50 సంవత్సరాల దాకా లీజుకి ఇచ్చే పద్ధతిలో చట్టం మార్చింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. నిన్ననే సర్క్యులర్ వచ్చింది. ఆ సర్క్యులరు దాని ప్రకారము మొత్తం కూడా ఇక సింగరేణికి ఈ రెండు బ్లాకులు కూడా వస్తాయనే ఆశను కూడా నిరాశని చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆలోచించాలి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఆశలు పెట్టి మొత్తం ఈ వచ్చే అన్ని బ్లాకులు వచ్చేటట్టు చూస్తాను, ఉన్న బ్లాకులు పోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు స్పందించి మొత్తం ఈ యొక్క రెండు బ్లాకులు సింగరేణికి వచ్చే విధంగా కేంద్రం మీద ఒత్తిడి తేవాలి, ఈ యొక్క చేసినటువంటి జీవోని ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇంకో పక్కన బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి గారు ఇక్కడ తెలంగాణ సింగరేణికి ఏం చేద్దాం అనుకున్నావు నువ్వు? నీకు బొగ్గు శాఖ మంత్రి పదవి వచ్చింది సింగరేణి మొత్తం ముంచటానికా? అసలు నువ్వు ఏం చేస్తున్నావు? సింగరేణికి ఏం నష్టం జరగకుండా చూస్తా, ప్రైవేటీకరణ చేయకుండా చేస్తానన్నవే. ఈ రెండు బ్లాకులు సింగరేణికి వచ్చే బ్లాకులని ఈరోజు చట్టాన్ని మార్చేసినవే నువ్వు. నీ మంత్రి పదవి వచ్చినాక ఈ పద్ధతికి పూనుకోవటం ఎంతవరకు సమంజసం? ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ, ఇప్పుడు బండి సంజయ్ కానీ, మిగతా అందరూ కూడా ఎంపీలు 3, 4, 6, 8 మంది ఎంపీలు గెలిచారు కదా, సింగరేణికి నష్టం చేద్దాం అనుకుంటున్నారా? అసలు మీరేం ఇప్పుడు తెలుసుకోవాలి. నిజంగా తెలంగాణ మీద చిత్తశుద్ధి ఉండి సింగరేణి మీద ప్రేమ ఉంటే ఈ బీజేపీ నాయకులకి ఇప్పటికైనా బొగ్గు శాఖ మంత్రికి చెప్పి ఈ రెండు బ్లాకులు సింగరేణికి వచ్చే విధంగా, ఇంకో పక్కన సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మొత్తం బస్సు జాతర జరుగుతూ ఉంది. 29వ తారీఖు నుంచి రేపు 5వ తారీఖు వరకు వచ్చే బ్లాకులు మొత్తం సింగరేణికే ఇవ్వాలని చెప్పేసి జరుగుతూ ఉంటే, కార్మికులు సిపిఎంఏ కాకుండా మిగతా అన్ని పార్టీలు కానీ <clears throat> మిగతా యూనియన్లన్నీ కూడా కోరుతూ ఉంటే ఇవన్నీ పక్కకు పెట్టేసి కార్మికులని ఈరోజు సింగరేణి సంస్థను ఏం చేయదలుచుకున్నావు? ఒక పక్కన ప్రకటన చేస్తున్నావు, సింగరేణి పరిశ్రమని ప్రైవేటీకరణ చేయలేదని ప్రకటన చేస్తున్నావు, తప్పుడు ప్రకటన చేస్తున్నావు, మోసం చేస్తున్నావు. సింగరేణికి, తెలంగాణ ప్రభుత్వానికి కూడా, తెలంగాణలో ఉన్న ప్రజలకు కూడా, కార్మికులకు కూడా అందరికీ మోసం చేస్తూ ఉన్నావు కిషన్ రెడ్డి గారు. బీజేపీ ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. అందుకని ఈ మోసాన్ని ప్రతి తెలంగాణలో ఉన్న ప్రతి ప్రజలు కూడా ఖండించాలి, ప్రతి పార్టీలు, ప్రతి యూనియన్లు కూడా అందరూ ఖండించాలి. అందుకనే ఇప్పుడు అడుగుతా ఉన్నాం, మా జాత మామూలు జాత కాదు, రాబోయే కాలంలో అగ్నిగుండమై మారుతుంది. సింగరేణి గినక ఇట్లా గినక ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతే నీ యొక్క బీజేపీ ప్రభుత్వానికి ఇప్పటికే గత ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో నీకు అంతో ఇంతో బుద్ధి చెప్పినా ఇంకా కూడా బుద్ధి రాలేదు నీకు. నువ్వు ఇంకా చేసుకుంటూ ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతున్నావు, మిగతా పార్టీల మీద ఆధారపడి ఇట్లా గనక చేసుకుంటూ పోతే నీ భవిష్యత్తులో నీ యొక్క ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఈ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.